హాయ్, పండగలన్నీ అయిపోయాయి. ఉమా వాళ్ళు ఈ సంక్రాంతి అయిపోయాక వాళ్ళ ఇంటికైతే వెళ్ళారు. పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. నాకు వర్క్ ఉంది కాబట్టి నేను మా ఇంట్లోనే ఉన్నాను వర్క్ చేసుకుంటూ. ఇంకా ఈరోజు సాటర్డే, మనకు సాటర్డే సండే లీవ్ కాబట్టి ఈరోజు నేను కూడా ఉమా వాళ్ళ ఇంటికి వెళ్ళి రేపు పిల్లల్ని ఇక్కడికి తీసుకొస్తాను. రండి, ఆ జర్నీని అందంగా మీకు చూపిస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. Ready అయిపోయా, ఇక వెళ్దామా అత్తారింటికి దారేది. సినిమా చూద్దాం రండి. జస్ట్ కిడి, నేను అత్తారింటికి వెళ్తున్నాను కదా, అందుకే ఆ సినిమా పేరు చెప్పా. ఇక రండి వెళ్దాం.
I might be going crazy, I don't know what to do.
ఇప్పుడే ఉమా వాళ్ళ ఊరికైతే వచ్చేసాము.
What I'm trying to say is you make the sky look blue, even when it is gray, babe. Every time I'm feeling down.
ఏరా బడి, మా చిట్టిగాడు 1 వీక్ నుంచి నన్ను మిస్ అవుతున్నాడు కదా, చూడగానే పరిగెత్తి వచ్చేసాడు. వాళ్ళ అమ్మతో పాటే బయటే కూర్చున్నాడు, డాడీ ఎప్పుడు వస్తాడా అని చెప్పి. ఉమా ఫేస్ చూడండి, లేట్గా వచ్చానని చెప్పేసి చాలా కోపడుతుంది. కోపం మొహంలో క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా మన పైన కావాల్సినంత కోపం ఉంటుందని చెప్పేసి, ఆ కోపమే అలా చూపిస్తుంది అనమాట. అంతేలేండి, పిల్లలు తప్పదు ఇంక మనకు. ఏ ఉండరా ఉండరా ఉండరా, అసలు మీరు ఈ పక్క ఎందుకు రా వచ్చినారు?
నేను మా అత్తోళ్ళ ఇంటికి ఎదురుగా ఉన్న ప్లేస్లో అయితే కార్ పార్క్ చేశాను. ఇప్పుడు మనం అటు సైడ్ వెళ్ళాలంటే ఈ రోడ్డు దాటాలి. ఈ రోడ్డు చాలా రద్దీగా ఉంటుంది. ఇది tirupati తిరుత్తని రోడ్డు కదా, కొంచెం చూసి వెళ్ళాలి. బైక్ వాళ్ళు చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. బైపాస్ ఉంది కానీ బైపాస్లో ఓన్లీ కార్సే వెళ్తున్నాయి, బస్సులు మిగతా వెహికల్స్ అన్ని లోపలే వస్తున్నాయి. ముఖ్యంగా ఆటోలు, బైక్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి.
వెళ్తున్నాం ఎప్పుడైనా.
ఏరా డాడీకి హాయ్ చెప్దామే, ఒక్కటి కూడా లేదురా వాడికి. మార్నింగ్ కొనుక్కుందాం ఐస్ క్రీమ్, ఓకేనా?
సరే.
మా చిట్టిగాడు నేను వచ్చినప్పటి నుంచి ఒకటే ఐస్ క్రీమ్ అని గోల పెడుతున్నాడు. ఇప్పుడు కొనిస్తే రేపటికి తింటాడంట, నైట్లో తింటే తిడతామని చెప్పేసి అలా చెప్తున్నాడు. ఎనీవే వాడికైతే మార్నింగ్ ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చేయాలి. వీళ్ళు చూసారా, వారమైంది లీవ్లు ఇచ్చి, వారం నుంచి వీళ్ళు ఇలా ఆడుకుంటూనే ఉన్నారు. ఒక్కసారి కూడా బుక్స్ ఎత్తలేదు. స్కూల్ వాళ్ళేమో డైలీ హోంవర్క్ పంపిస్తూనే ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయింది. పిల్లలు అక్కడ ఒక ప్లేస్ ఉంది, అక్కడ పోయి క్రికెట్ ఆడాలంటున్నారు. అందుకోసం మేము క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాం, రండి. ఎనీవే అందరికీ గుడ్ మార్నింగ్. ఏ బస్సులు రా, జాగ్రత్త. పద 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 పద.
వచ్చున్నాను వచ్చేచున్నాను
నా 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 నా.
వచ్చున్నా వచ్చేచున్నా
ఎదురుగా చూడండి, ఓ అవ్వ తాత చేపలు అమ్ముతున్నారు. నేను మ్యాక్సిమం ఇక్కడికి వస్తే సాటర్డే సండేనే వస్తాను కదా, ప్రతి సండే వీళ్ళనైతే ఇక్కడ చూస్తున్నాను. మార్నింగ్ 5:30 6 o'clock ఇలా చేపలు తెచ్చేస్తారు. ఇంకా అది అయ్యేంత వరకు ఇక్కడే ఉంటారు. మొత్తం సేల్ అయిపోయాక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. ఈ టిఫిన్ సెంటర్లో మార్నింగ్ నాన్ వెజ్ మొత్తం వండేస్తున్నారు. చికెను, మటను, బోటి, తలకూర అన్ని కూరలు వండేస్తున్నారు. వాసనకి అలానే నోరు ఊరిపోతుంది. అందులోనూ ఈరోజు సండే. ఇవన్నీ కొత్తగా వేసిన వెంచరు, రియల్ ఎస్టేట్ అనమాట. ఇక్కడ రోడ్లన్నీ చూడండి ఎంత బాగుంటుందో. ఫ్లాట్లు అలాగే వీధులన్నీ కాంక్రీట్తో వేసేశారు. పిల్లలు రోజు ఇక్కడే క్రికెట్ ఆడుకునేది. అందుకే మా పెద్దవాడైతే ఇంతవరకు ఇంటికి కూడా రాలేదు, ఇక్కడే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాడు. మార్నింగ్ ఇలా వచ్చేస్తారు. ఆల్మోస్ట్ 9:30 10 o'clock వరకు ఇక్కడ ఆడుకుంటారు. దాని తర్వాతే వచ్చి టిఫిన్లు పాడు చేస్తారనమాట.
బాగా ఎంగేజ్ అయిపోయారు ఇక్కడ ఈ ప్లేస్తో. మార్నింగ్ అవుతానే క్రికెట్ ఆడడానికి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మా చిట్టిగాడు వాటర్ బాటిల్ తెచ్చి ఇక్కడ సేఫ్గా పెట్టేశారు. ఒకటో రెండో వాటర్ బాటిల్ తెచ్చుకుంటారు, ఇలా పెట్టుకుంటారనమాట మధ్యలో దాహం అయితే తాగడానికి. ఈ వీడియో మీకు ఇంతవరకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. అలాగే మన వీడియోస్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇక వీడియో కంటిన్యూ చేయండి. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టేయండి, అది మాత్రం మరవద్దు.
I might be going crazy, I don't know what to do. My heart is screaming for you, babe. And what I'm trying to say is, you make the sky look blue, even when it is gray, babe.
ఈ ప్లేస్ నిజంగానే చాలా ప్రశాంతంగా ఉంది. పిల్లలు ఎలా ఇన్ని రోజులు ఇక్కడ గడుపుతున్నాను అనుకున్నాను. బట్ మార్నింగ్ టైము ఇప్పుడు చల్లగా ఉంది కదా, ఇక్కడైతే చలి తీవ్రత కూడా ఎక్కువ ఉంది. ఇలా వచ్చేసి కాసేపు ప్లే చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఇంకా మనలాంటి వాళ్ళు అయితే వాకింగ్ చాలా బాగా చేసుకోవచ్చు.
I might be going crazy.
రోజంతా వర్క్ చేసుకుని ఈవినింగ్ 5-6కి వర్క్ అంతా క్లోజ్ అయిపోయాక హ్యాపీగా ఇంట్లో ఏమన్నా స్నాక్స్ తిని మనకు నచ్చిన ప్రోగ్రాం కాసేపు చూసుకుని వీలైనంత తొందరగా నిద్రెళ్ళిపోయి వీలైనంత ఎర్లీగా నిద్ర లేచి ఇలాంటి ఒక స్వచ్ఛమైన ప్రకృతి మంచిగా ఉండే ప్రదేశాల్లో హ్యాపీగా వాకింగ్ చేసుకుని మళ్ళీ ఒక 9కో 10కో మళ్ళీ మన వర్క్ మీద పెడితే ఎంత బాగున్నా అటువంటి లైఫ్ ఉంటే. కానీ మనలాంటి జాబులు చేసేటోళ్ళకి అటువంటి అవకాశం ఉండదు, ఎందుకంటే మనకు టైమింగ్స్ ఏం ఉండవు కదా. సో మార్నింగ్ అయితే లేట్గా లాగిన్ అవ్వచ్చు, కానీ ఈవినింగ్ మాత్రం తొందరగా అయితే లాగ్ ఆఫ్ అయిపోలేం, ఏం చేయలేం, ఇంకా తప్పదు. బట్ అప్పుడప్పుడు అట్లీస్ట్ వీకెండ్స్లో ఉన్న మనం మన లైఫ్ని మనం అనుకున్నట్టు ఉంటే చాలా మంచిదని నేను ఫీల్ అవుతాను. అందుకే ఈ మధ్య అయితే వీకెండ్స్లో వీలైనంత వరకు నా లైఫ్ స్టైల్ నేను ఎలా ఉండాలనుకున్నానో అలానే ఉంటాను. ఉదాహరణకి సపోజ్ నేను ఈరోజు మార్నింగ్ లేవాలి, ఈరోజు మార్నింగ్ ఇది తినాలి, ఈ టిఫిన్ అయిన తర్వాత నేను ఒక ప్లేస్కి వెళ్ళాలి. దాని తర్వాత మధ్యాహ్నం అయితే ఏదన్నా సినిమా రిలీజ్ అయి ఉంటుంది ఓటీటీ యాప్స్లో, ఏదన్నా ఒక మంచి సినిమా హ్యాపీగా చూడాలి. ఈవినింగ్కి మళ్ళీ నా ఫ్రెండ్స్ని కొందరిని కలవాలి. ఇలా ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుంటాను అనమాట ఎవ్రీ వీకెండ్. సో ప్రస్తుతానికైతే గత ఆల్మోస్ట్ 1 ఇయర్గా నేను ఇలానే గడుపుతున్నా. ఎందుకంటే అట్లీస్ట్ సాటర్డే సండే కూడా మనం మనలా లేకపోతే ఆల్మోస్ట్ జీవితాన్ని కోల్పోతాము. పని కావాలి మనం బ్రతకడానికి, అది మనకు మనీని ఇస్తుంది. అట్టని చెప్పేసి మన పర్సనల్ జీవితాన్ని అయితే కోల్పోకూడదు. తొయ్యి చిట్టి,
I might be going crazy, I don't know what to do. My heart
hey super Chitti, ఎక్కడ దొరికింది అది?
might be going crazy, I don't know what to do. My heart is screaming
చిన్న దొరికింది.
కింద ఎక్కడో దొరికిందా?
for you.
Very good, very good, very good.
What I'm trying to say is, you make the sky look blue, even when it is gray, babe.
రే రాజు చిన్నంగా.
Yeah.
మా రాజుని చూస్తే నాకు ఎప్పుడు భయమే, వాడు చెప్పిన మాట సరిగ్గా వినడు. ఇప్పుడు కూడా చూడండి సైకిల్ ఎలా తొక్కుతున్నాడో. నాకేంటంటే వాడు ఎక్కడ పడిపోతాడని మన భయం, బట్ వాడు అవేవి పట్టించుకోడు. వాడు ఎలా ఉండాలనుకుంటే అలానే ఉంటాడు. కలమా.
డాడీ.
ఇంకా ఈ వీడియోని కంటిన్యూ చేసే ముందు దయచేసి ఒక లైక్ అయితే గట్టిగా కొట్టండి. మనకు హెల్త్ అంతా బాగా సపోర్ట్ చేసేటప్పుడు, బాడీలో హై లెవెల్ ఆఫ్ ఎనర్జీ ఉండేటప్పుడు మన జీవితాన్ని మొత్తాన్ని వర్క్కే కేటాయించేస్తాం. ఎలాగంటే ఏదన్నా ఒక వర్క్ వచ్చిందనుకోండి, ఆ వర్క్ చేయడానికి మనకు 2-3 డేస్ టైం ఉంటుంది. కానీ మనం ఆ వర్క్ ఈరోజు అయిపోవాలి, ఈరోజే క్లయింట్కి పంపించేయాలి, అప్రిషియేషన్ మెయిలో లేకపోతే వెరీ గుడ్ అనో ఏదో ఒకటి మనకు మెయిల్ రూపంలో వచ్చేయాలన్నమాట. దాన్ని చూసి మనం చాలా పొంగిపోతుంటాం. డే అండ్ నైట్ వర్క్ చేసేస్తాం, కరెక్ట్ టైమ్స్కి తినం, అలాగే కరెక్ట్గా నిద్రపోం. ఎప్పుడు పని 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 పని. కొంతకాలం ఇలానే గడిచిపోద్ది. ఆ తర్వాత స్లోగా వాటి యొక్క ఎఫెక్ట్ వల్ల మన ఆరోగ్యం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవ్వడం మొదలు పెడుతుంది. అప్పుడు కానీ మనం రియలైజ్ అవ్వం ఎంత పెద్ద మిస్టేక్ చేసామో జీవితంలో. కాబట్టి నేను చాలామంది ఇప్పుడు ఉన్న వెరీ యూత్ అండ్ యంగ్ టాలెంటెడ్కి చెప్పేది ఏంటంటే, జీవితంలో వర్క్ చాలా ఇంపార్టెంట్. అదే మనకు మనీని ఇస్తుంది. మనీ ఉంటేనే మన జీవితం ఫ్లో అవుతుంది. బట్ అలాగని చెప్పేసి మన దైనందిక జీవితాలలో పనిని తీసుకురావద్దండి. దానికి ఓ టైం ఉంటుంది. 8 అవర్స్ మీరు వర్క్ చేయాలి, మిగతా టైం అంతా మీదే. ఆ సమయాన్ని మంచిగా వినియోగించుకోండి. 8 అవర్స్ వర్క్ చేయాల్సిన చోట 10 గంటలు 15 గంటలు మీరు అసలు వర్క్ చేయొద్దండి. మీరు ఉన్నా లేకపోయినా, మీరు వర్క్ చేసినా చేయకపోయినా కంపెనీస్ అయితే రన్ అవుతాయి. అవి ఎవరి కోసం ఆగవు. నువ్వు కాకపోతే ఇంకొకడు. బట్ నీకంటూ స్పెషల్ ఇంపార్టెన్స్ అయితే అక్కడ ఉండదు. టాలెంట్ ఎవడు సొంతం కాదు, నీకొకటికే టాలెంట్ లేదు. నువ్వు ఒకడు వర్క్ చేస్తేనే ప్రాజెక్టులు అవ్వవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క పర్సనల్ జీవితాన్ని అనుభవించండి. మీ జీవితం మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఓన్లీ పనే కాదు, మీ జీవితాన్ని మీరు ఎలా అనుకున్నారో అలా జీవించగలగాలి.
I might be going crazy, I don't know what to do. My heart is screaming for you, babe. And what I'm trying to say is, you make the sky look.
ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, be happy and stay healthy. మనం ఏ పని చేసినా, ఎంత సంపాదించినా అవన్నీ హ్యాపీగా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి మాత్రమే. అలాగే always maintain good relationships with the family members and always maintain very good friends. అది చాలా important.
I feel it in my heart. You're glowing in the dark, glowing in the dark. Yeah, you're glowing in the
యాక్చువల్గా ఏదో ఇంగ్లీష్లో ఒక కోట్ ఉంది కదా, little exercise, sun, rest, good friends, అలాగే good relationship and good sleep. ఈ థింగ్స్ ఉంటే చాలు జీవితంలో. వాటిని కంపల్సరీ కన్సిస్టెంట్గా మనం అయితే మెయింటైన్ చేయాలి. ఈ 5 థింగ్స్ లేకపోతే చాలా కష్టం. నిజంగా చెప్పాలంటే మన లోకల్ లాంగ్వేజ్లో సంకనాగిపోతాం, ఇంకేం చేసేదేం లేదు.
Got no reason to be afraid. You're glowing in the dark. You're glowing in the dark, glowing in the dark. I feel it in my heart. You're glowing in the dark, glowing in the dark. Yeah, you're glowing in the dark.
దయచేసి ఫస్ట్ ఒక లైక్ కొట్టేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని డమా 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 అని కొట్టిపడేయండి. మళ్ళీ చూసుకుందాం. ఏం బాబు కోపంగా ఉన్నా? చెప్పు బాబు, what happened?
నువ్వు పో.
A why అలిగావు, సపరేట్ కూర్చున్నావు, ఏం జరుగుతుంది అసలు, ఏం జరగబోతుంది, ఏం జరగకూడదు? నువ్వు వచ్చావంటే మన ఇద్దరు ఇడ్లీ తినేస్తాం పళ్ళు తోముకుని, ఓకేనా? స్నానాలు చేసేసి నువ్వు నేను వెళ్ళి ఐస్ క్రీములు తీసుకొచ్చుకుందాం.
అయ్యో పో. నాకు ఐస్ క్రీమ్ వద్దు, ఏమీ వద్దు, పో.
ఏ
What happened?
రే ఏమిరా వాడు చూడు, ఏమన్నా వాడిని నీ వల్లే వాడు ఏమన్నా ఇచ్చేసి ఉంటాడు పాపం.
ఏరా? ఏమా? ఏమా?
అరే ఏయ్ ఆపురా ఆపురా నువ్వు.
ఏరా? చెప్పరా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కాస్త కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ వేసుకోండి. అలాగే మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఇంతకుముందు చెప్పినట్టు డమ్మా డమ్మా డమ్మాని మీకు ఎంత బలం ఉంటే అంత బలంగా కొట్టేయండి. మన వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్, మీ వెంకటరమణ. ఏది తీసేయాలి చిట్టి? ఇదే
అవును కదా.
దాంట్లోనా? మా వాడైతే చూడండి, దీంట్లో ఏదో ఉంది, ఏముందో చూస్తారా?
Going crazy, I don't know what to do.
ఇక్కడ చూడండి, ఇది ఉంది.
My heart is screaming for you, babe.
దీన్ని నేను ఎలా తీసేది? అది రాదమ్మా, అది రానే రాదు.
What I'm trying to say is, you make the sky blue, even when it is gray, babe.
నీకు కావాలంటే సపరేట్గా ఆ చిన్న గోళీ మాత్రం కొనిస్తా, ఓకే?
Every time I'm feeling down,
కావాలి.
రాదు, కావాలంటే అది ఎత్తుకో, ఇంటికి వెళ్దాం.
you can make it go away. Your light is shining bright on me.
రే దాన్ని ఎట్రా తీసేది? నేనేం అంత బలవంతున్నారా? చూడు, అది రాదు, లోపల గట్టిగా స్టిక్ అయిపోయింది అది.
Got no reason to be afraid. You're glowing in the dark.
దాన్ని పెద్ద రాయి ఎత్తుకుని పగల కొడితే అప్పుడు వస్తుంది.
You're glowing in the dark, glowing in the dark.
రే రే అట్టని రాయి తేవద్దురా, వద్దురా, రారా ఇంటికి వెళ్దాం ఇంకా చాలు.
I feel it in my heart. You're glowing in the dark, glowing in the dark. Yeah, you're glowing in the dark. You can make it go away. Glowing in the dark. You can make it go away. Glowing in the dark.